Hyderabad కేంద్రంగా పనిచేస్తున్న వర్టీస్ గ్లోబల్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ తీతిదేకి ఏడాదికి సరిపడా సిల్వర్ మ్యాక్స్ హాఫ్ బ్లేడ్లను విరాళంగా అందించింది. ఈ మేరకు సంస్థ డైరెక్టర్ శ్రీధర్ బోడుపల్లి 1,20,00,000 విలువైన ఈ బ్లేడ్లను తీతిదే చైర్మన్ బిఆర్ నాయుడుకు అందజేశారు.
మా ఓన్ బ్రాండ్ సిల్వర్ మ్యాక్స్ అని ఉందండి. ఈ బ్రాండు సుమారుగా 52 దేశాల్లో మాకు సేల్స్ ఉన్నాయన్నమాట. సో మొదటిసారిగా ప్రపంచంలో ఎవరు కూడా ఎవరి దగ్గర కూడా లేనటువంటి హాఫ్ బ్లేడ్ అనేది మేము తీసుకొచ్చామన్నమాట. Tirumala తిరుపతి దేవస్థానానికి ఈ బ్లేడ్ నేను ఇద్దామని ఆలోచన చేశాను. ఎందుకంటే వాళ్ళు ఇచ్చేటప్పుడు ఒక హాఫ్ బ్లేడే ఇస్తారు ఒక భక్తుడికి. ఎవరైతే తలనీలాలు ఇవ్వాలనుకుంటారో వాళ్ళకి ఓన్లీ హాఫ్ బ్లేడే ఇస్తారు. సో వాళ్ళకి తుంచే సమస్య లేకుండా డైరెక్ట్ హాఫ్ బ్లేడ్ ఇద్దామనేసి మేము అనుకున్నాము. స్వామివారికి ఒక సేవలో మేము కూడా ఒక చిన్న భాగమైపోవాలని చెప్పేసి అన్న సంకల్పంతో ఇవాళ ఇక్కడ రావడం జరిగిందండి.